బాగి ఆరు పాపకి జడలు వేసి స్కూల్ పంపడం కోసం రెడీ చేస్తూ ఉంటుంది. బుజ్జమ్మ, నిన్న నువ్వు అమరేంద్ర సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా, ఇప్పుడు తాతయ్య వస్తారు, నిన్ను అమరేంద్ర సార్ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు అని బాగి చెప్తూ ఉంటే, తాతయ్య ఎందుకు రావాలి, ఆయనే వచ్చి నన్ను తీసుకువెళ్తారు అని పాప చెప్తుంది. రోజు ఆయన ఎందుకు వస్తారు బుజ్జమ్మ అని బాగి అంటుంది. ఏమో వస్తారనిపిస్తోందమ్మా అని పాప చెప్పటంతో, సరేలే నేను నీకోసం పాలు తీసుకువస్తాను అని బాగి లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే అమర్ జాగింగ్కు వెళ్తూ బుజ్జమ్మ గుర్తుకు రావటంతో నేరుగా ఆశ్రమం లోపలికి వస్తూ ఉంటారు. బాగి పాల కోసం లోపలికి వెళ్తూ ఉంటే బాగి వెనకాలే అమర్ బాగీని గమనించుకోకుండా వస్తూ ఉంటాడు. ఇక పాప బయటే ఉన్న టేబుల్పై ఉన్న బ్యాగ్లో బుక్స్ మొత్తం సర్దుతూ ఉంటే బాగి లోపలికి వెళ్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే అమర్ హాయ్ బుజ్జమ్మ అంటూ రావటంతో హాయ్ అండి అని పాప చాలా సంతోషపడుతూ, ఇష్యూ అరవకండి అని బుజ్జమ్మ చెప్పటంతో ఏమైందన్నట్లు అమర్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నాకు మిల్క్ తెస్తానని మేడం లోపలికి వెళ్ళింది, బయటికి వచ్చి మిమ్మల్ని చూస్తే మేడం సర్ప్రైజ్ అవుతుంది అని బుజ్జమ్మ అమ్మ అని మాట్లాడకుండా మేడం అని చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. దాంతో మేడంని చూడాలి అని అమర్ ఆతృతగా ఎదురు చూస్తూ నిలబడి ఉంటాడు. అప్పుడే బాగి గ్లాసు బాగా కాలుతూ ఉండటంతో చీర చెంగులో పెట్టుకొని తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది. ఇక బాగి అమర్ని చూసినట్లు అమర్ బాగిని చూసి ఇద్దరు చాలా షాకింగ్గా ఒకరిని ఒకరు చూసుకుంటున్నట్లు మనకైతే చూపిస్తూ ఉంటారు. మరి నిజంగానే ఒకరిని ఒకరు చూసుకున్నారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.